అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రష్యా ఉక్రెయిన్ మధ్య మళ్ళీ స్టార్ట్ అయినటువంటి యుద్ధం ఏ దశకు చేరుతుంది అన్న దాని మీద ప్రపంచం మొత్తం భయపడతా ఉంది. గతంలో రష్యా ఉక్రెయిన్ వరకే పరిమితమైనటువంటి యుద్ధంలోకి మిగతా దేశాలను కూడా లాగేందుకు ప్రయత్నాలు జరుగుతున్నటువంటి అంచనాలే అందరిలో భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన ఉక్రెయిన్ రష్యా మీద చేసిన అతిపెద్ద దాడి గురించి అందరం విన్నాం, చదువుకున్నాం. నూట పదిహేను డ్రోన్ని రష్యన్ భూభాగంలోకి పంపించి రష్యన్ భూభాగం మీద నుంచే రష్యన్ ఎయిర్ బేస్ మీదకి దాడి చేపించేసి రష్యాకి సంబంధించినటువంటి నలభై ఒక్క యుద్ధ విమానాలు ధ్వంసం చేయటం అనేటువంటిది. నిజానికి రష్యాకి లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఈ రష్యా ప్రపంచంలో అవమానంగా ఫీల్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు కేవలం ఉక్రెయిన్ మీద కోపంగా ఉన్నటువంటి రష్యా ఈ ఉక్రెయిన్కి సహాయం చేస్తున్న దేశాల మీద కూడా కోపంతో రగిలిపోతూ ఉంది, ప్రధానంగా యూరప్ మీద. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏకంగా రష్యా అధ్యక్షుడు పుతిన్కి ఫోన్ చేసి మీరు ప్రతీకార దాడి చేయకండి ఉక్రెయిన్ మీద అంటే, లేదు లేదు చేసి తీరుతాను అని చెప్పేసి స్వయంగా, సహజంగా అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసి ఒక రిక్వెస్ట్ అడిగాడంటే అంత ఈజీగా నో చెప్పే పరిస్థితి ఉండదు. అంటే సంబంధాల, దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాల కారణంగా అలా ఉండదు. రెండోది, గతంలో జో బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అంటే డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమెరికాకి రష్యాకి మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం ఉండేది. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రిపబ్లికన్ పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత, అధికార పీఠం మీదకి ఎక్కిన తర్వాత కొద్దిగా పుతిన్ పట్ల కొంత పాజిటివ్ వైఖరితో ఉంటున్నాడు. అంటే రష్యా పట్ల కొంత పాజిటివ్ వైఖరితోనే ఉంటున్నాడు. కాబట్టి యుద్ధాన్ని ముగింపు చేస్తానని ట్రంప్ మాట్లాడుతున్నాడు, పుతిన్తో కొంత పాజిటివ్ సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. కాబట్టి అమెరికాతో పాజిటివ్ సంక సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఏ దేశం కూడా అంత ఈజీగా వదులుకోదు. కానీ ట్రంప్ ఫోన్ చేసి చెప్తే పుతిన్ నో చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని స్వయంగా ట్రంపే ఒప్పుకున్నాడు. అవును, నేను ఫోన్ చేశాను, నలభై ఐదు నిమిషాల పాటు పుతిన్తో చర్చలు జరిపాను. రష్యా క్లియర్గా చెప్తా ఉంది, నా అంతటి నేను ఉక్రెయిన్ మీద దాడి చేసి నష్టపరిచాను అనుకోవటం లేదు, కానీ ఉక్రెయిన్ నా మీద దాడి చేసినప్పుడు దానికి ప్రతిదాడి చేసే విషయాలు మాత్రం వెనక్కి తగ్గను. అందులోనూ రష్యా క్లియర్గా చెప్తుంది ఏంటంటే పుతిన్నే చంపటానికి జెలెన్స్కీ ప్రయత్నం చేశాడు. అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ రష్యా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పుతిన్ని చంపడానికి గట్టి ప్లాన్ చేశాడు. అతని హెలికాప్టర్ మీద దాడి చేపించే ప్రయత్నం చేశారు. కానీ రష్యాకున్న టెక్నాలజీ ఫలితంగా పుతిన్కి ఎలాంటి ప్రమాదం ఏర్పడలేదు. ఒకవేళ పుతిన్కి ఏమన్నా అయి ఉంటే, రెండున్నర దశాబ్దాలకు పైగా రష్యాకి అధ్యక్షుడిగా ఉన్నాడు పుతిన్. రష్యా చరిత్రలో పుతిన్ ఒక ఒక ప్రత్యేకమైన అధ్యాయం. అలాంటి పుతిన్ మీద దాడి చేసినప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం అనేటువంటిది రష్యా చెప్తున్న మాట, రష్యా అధ్యక్షుడిగా పుతిన్ చెప్తున్న మాట.
కాబట్టి ఇప్పుడు మా చేతుల్లో లేదు అని చెప్పేసి పుతిన్ చాలా క్లియర్గా నాకు చెప్పారని ట్రంపే స్వయంగా సోషల్ మీడియాలో చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఉక్రెయిన్ మీద ఆల్రెడీ శుక్రవారం అర్ధరాత్రి నుంచి దాడులు చేస్తూ ఉంది మిసైల్స్ తోటి. ఉక్రెయిన్ రాజధాని మీద విరుచుకు పడతా ఉంది. దాదాపు నిన్నటికున్నటువంటి సమాచారం మేరకు పద్నాలుగు వందల యాభై ఉక్రెయిన్ సైనికులు చనిపోయారన్నటువంటి వార్తలు చూస్తూ ఉన్నాం. ఆ సంఖ్య ఇంకా పెరిగిందన్నటువంటి వార్తలు కూడా ఇప్పుడు మనకు అంతా ఉన్నాయి. అంటే కరెక్ట్గా ఫిగర్ తెలియదు, ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళకున్న సమాచారం మేరకు, వాళ్ళకున్న అంచనాల మేరకు రాస్తూ ఉన్నారు. కానీ ఉక్రెయిన్ కూడా ఒప్పుకుంటూ ఉంది, మాకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంది, మా మీద రష్యా చాలా పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉంది, మేము కొన్నిటిని తిప్పి కొడుతున్నాం, కానీ మాకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంది, మా సైనికులు దాదాపు పదిహేను వందల మంది చనిపోయారు అనేటువంటి విషయాన్ని ఉక్రెయిన్ కూడా ఒప్పుకుంది. కాబట్టి ఆ సంఖ్య వరకు, ఆ పద్నాలుగు వందల యాభై పదిహేను వందల వరకు మనం అఫీషియల్గా చెప్పుకోవచ్చు. మిగతాది ఇంకా ఎంత పెద్ద నష్టం జరిగింది అనేటువంటిది రాబోయే కాలంలో తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే రష్యా ప్రతీకార దాడులు చేస్తూ ఉంది. అయితే ఇది గతంలో కూడా చేసింది, ఉక్రెయిన్ మీద గతంలో కూడా రష్యా అనేక దాడులు చేసింది. కానీ ఇప్పుడు ఉక్రెయిన్తో ఆగకపోవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఉక్రెయిన్ మీద దాడి చేస్తూనే ఇంకోవైపు న్యూక్లియర్ టెస్టులు చేస్తూ ఉంది రష్యా. పైగా ఇప్పటికే నార్త్ కొరియా దేశం అమెరికా ఇప్పటికే నార్త్ కొరియా దేశం నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ అతను రష్యాకు సపోర్ట్ చేశాడు. రష్యా దౌత్య సంబంధాలు నడుపుతూ ఉంది, అందరికీ ఫోన్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వమని అడుగుతా ఉంది. అంటే సపోర్ట్ ఇవ్వమని అడగటం అంటే ఏంటి? గత రెండు సంవత్సరాల కాలంలో రష్యా ఎప్పుడూ కూడా అన్ని దేశాలకు ఫోన్ చేసి మాకు సహకరించమనో, మాకు సపోర్ట్ చేయమనో, మాతో కలిసి యుద్ధం చేయమనో ఈ రష్యా ఏ దేశాన్ని అడగలేదు. కానీ ఇప్పుడు అడుగుతుందంటే రష్యా ప్లాన్ ఏదో ఉంది, పుతిన్ మౌనం వెనకాల ఏదో వినాశనమో విధ్వంసమో ఏదో ప్లాన్ చేయబడుతోంది, మరణ శాసనమో ఏదో ప్లాన్ చేయబడుతూ ఉంది. రష్యా టార్గెట్గా యూరప్ అమెరికా సాగిస్తున్నటువంటి అని కొన్ని దశాబ్దాలుగా సాగిస్తున్నటువంటి దానికి నేను ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే ఉక్రెయిన్ అనే ఒక చిన్న దేశం ఎవరి సహకారం లేకుండా, ఎవరి అండదండ లేకుండా నా మీద ఇన్ని సంవత్సరాలు యుద్ధం చేయటమో, లేదు నా భూభాగంలోకి వచ్చి నా దేశం యొక్క ఎయిర్ బేస్ మీద విధ్వంసం సృష్టించడమో, ఏకంగా నన్ను చంపే ప్రయత్నమో చేయలేదు అనేటువంటిది ట్రంప్ పుతిన్ యొక్క విశ్వాసం. కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో యూరప్ కూడా ప్రకటించింది, మీరు ప్రతీకార దాడులు కనుక you Ukraine మీద చేస్తే మేము మా నాటో సైన్యాన్ని పంపిస్తామని చెప్పింది. ఇంకా ఇంతవరకు ఇది పంపలేదు, పంపిస్తామని చెప్పింది. మరి రష్యా ఆల్రెడీ ప్రతీకార దాడులు స్టార్ట్ చేసింది ఉక్రెయిన్ మీద. ఇంతవరకు అయితే నాటో సైన్యాలు డైరెక్ట్గా యుద్ధంలోకి ఎంటర్ కాలే, పంపిస్తామని మాత్రం యూరప్ చెప్పుంది. పైగా ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది ఉక్రెయిన్కి.
అంటే ఫండింగ్ ఓపెన్గా చెప్పింది, మేము ప్రగ ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వబోతున్నామని చెప్పేసి. కాబట్టి రష్యా పచేంజ్ యూరప్ మీద రగిలిపోతుంది. సరే, అమెరికా అంటే కొంచెం తప్పుకుంది, ఇప్పటివరకు చేసిన సాయం చేసాం మేము, ఇక చేయలేము అని తప్పుకుంది. రేపు నాటో సైన్యాలు కూడా అమెరికా సైన్యాలు యుద్ధంలో డైరెక్ట్గా పాల్గొకపోవచ్చు కాక, కానీ యూరప్ అయితే చెప్తా ఉంది మేము ఉక్రెయిన్కి డైరెక్ట్గానే సపోర్ట్ చేస్తామని చెప్పి. కాబట్టి యూరప్ మీద కూడా రష్యా యుద్ధానికి వస్తాడా? ఎందుకంటే యూరప్ ఊహించలే, రష్యాని భయపెడదాం, మేము వస్తున్నామంటే వారి Putin వెనక్కి తగ్గుతాడు, ఉక్రెయిన్ మీద ప్రతీకాల దాడులు చేయడం అని యూరప్ అనుకుంది. నిజానికి ఉక్రెయిన్ ఒత్తిడి మేరకే యూరప్ ఈ స్టేట్మెంట్ చేసి ఉండొచ్చు, మేము నాటో దళం పంపిస్తామని, మేము ఫండింగ్ చేస్తామని యూరప్. ఎందుకంటే అమెరికా ట్రంప్ లొంగి తట్టాడు కాబట్టి యూరప్ ద్వారా ఉక్రెయిన్ ఆ స్టేట్మెంట్ చేపించుకొని ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో రష్యా ప్రతీకాల దాడి చేస్తే చేయకుండా ఉండాలంటే రష్యాని భయపెట్టేవాడు స్టేట్మెంట్ ఇవ్వాలి. రష్యాని భయపెట్టగలిగినంత స్థితి సామర్థ్యాలు ఉన్న వాళ్ళలో యూరప్ అమెరికాలు ఉన్నాయి అనేటువంటిది కాబట్టి యూరప్ చేత ఈ స్టేట్మెంట్ ఇప్పించి ఉండొచ్చు. కానీ రష్యా తగ్గేదే లేదన్నట్టు ఉక్రెయిన్ మీద ప్రతీకార దాడులకు దిగింది శుక్రవారం రాత్రి నుంచి. అయితే గతంలో రష్యాని భయపెట్టడం కోసం స్టేట్మెంట్ ఇచ్చినటువంటి, గతం నుంచి ఉక్రెయిన్కి అండగా ఉంటున్నటువంటి, అది ఫండింగ్ విషయంలో కానీ సైన్యం విషయంలో కానీ ఇప్పటికీ ఉంటున్నటువంటి యూరోప్ మీద కూడా దాడి చేయవచ్చు. మన నుంచి మనం ఈ విషయాన్ని మాట్లాడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా Putin స్కెచ్లో లండన్ నగరం ఉండబోతుంది. ఇప్పటికే యూరప్ ఇంటెలిజెన్స్ కూడా దీన్ని ధృవీకరించి నిర్ధారణ చేసుకొని వాళ్ళు కూడా జాగ్రత్త పడుతూ ఉన్నారు. అందుకనే గతంలో ప్రకటించిన విధంగా ఇంతవరకు నాటో సైన్యాన్ని ఉక్రెయిన్కి పంపలేదు. ఎందుకంటే నాటో సైన్యాలు పంపడం అంటే నథింగ్ బట్ థర్డ్ వరల్డ్ వారికి పునాది పడ్డట్టే లెక్క. అది రష్యా ఉక్రెయిన్ యుద్ధం కాస్త రష్యా యూరోప్ యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది. నేను లెక్కలతో సహా చెప్పాను. యూరప్ నాటో సైన్యాలు యాభై లక్షల వరకు ఉంటాయి, కానీ రష్యన్ సైన్యం ఎనిమిది ఎనిమిది లక్షల వరకే ఉన్నాయి. ఎనిమిది లక్షల సైన్యం రష్యాకు ఉంటే యాభై లక్షల సైన్యం నాటోకు ఉంది. నాటో అంటే కొన్ని దేశాలు ఉమ్మడిగా నిర్మించుకున్న సైన్యం, ఉమ్మడి సైన్యం అది, ఏ ఒక్క దేశం ఒక సైన్యం కాదు. నాటో అనుకో, ఇప్పుడు ఆ నాటోలో చేరటం మీద అసలు వచ్చిన కూడా అదే. ఉక్రెయిన్ కూడా మేము నాటోలో చేరతాం అనుకుంది. మీరు నాటోలో చేరొద్దు, నా శత్రువుని తీసుకొచ్చి నా బోర్డర్లో పెట్టొద్దు అనేది రష్యా గోల. ఎందుకు ఈ యూరప్ అమెరికా ఎట్టి పరిస్థితుల్లో రష్యాని కొలాప్స్ చేయాలని కొన్ని దశాబ్దాలుగా రెండో ప్రపంచ యుద్ధం నుంచి అదే ప్లాన్ అదే ప్లాన్ అదే ప్లాన్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు రష్యా బోర్డర్లోకి చేరుకోలే నాటో. ఉక్రెయిన్తో మచ్చిక చేసుకొని చేరుకుందామని అనుకున్నాయి, ఉక్రెయిన్ లొంగిపోయింది నాటోకి. అవునన్నా మీరు డబ్బులు ఇస్తారు కాబట్టి మీ బలగాలు తీసుకొచ్చి నా బోర్డర్లో పెట్టుకోండి అని చెప్పేసి నాకు కూడా సెక్యూరిటీ ఇవ్వండి అని ఉక్రెయిన్ చెప్పింది. అక్కడ స్టార్ట్ అయింది అసలు యుద్ధం. యుద్ధం స్టార్టింగ్ మూలం ఏంటి? నాటో దళాలు ఉక్రెయిన్ రష్యా బోర్డర్లోకి వెళ్ళటం మీద. దానికి రష్యా అభ్యంతరం చెప్పింది. ఉక్రెయిన్ నా భూభాగంలోకి నేను తెచ్చుకుంటే నీకేంటి సంబంధం అని ఉక్రెయిన్ వాదించింది. అంటే మన సినిమాలో, తెలుగు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వాడు తిక్కు ఉంది ఆ తిక్కుకో లెక్క ఉందని. ఇక్కడ లెక్క ఉండదు కిమ్ జాంగ్కి.
కాబట్టి దేశం చిన్నదైనా సరే ఆ దేశానికి ఉన్నటువంటి అధ్యక్షుడి యొక్క వ్యక్తిత్వం వల్ల ప్రపంచం కొంత భయభ్రాంతులకు గురవుతూ ఉంది. ప్రపంచ యుద్ధంకి పునాది పడిద్దా అని చూడాలి. యూరప్ వైపుగా ఏమన్నా రష్యా బలగాలు కదులుతున్నాయంటే ఇప్పటివరకు ఉక్రెయిన్ మీద మాత్రం తీవ్రమైన దాడి జరుగుతూ ఉంది. ఉక్రెయిన్కి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతూ ఉంది. దాదాపుగా ఉక్రెయిన్ రాజధాని ధ్వంసమైనట్టు తెలుస్తూ ఉంది. గతంలో కూడా యుద్ధం స్టార్ట్ అయినప్పుడు కూడా ఉక్రెయిన్ రాజధాని చాలా పెద్ద ఎత్తున నష్టపోయింది. తర్వాత కొంత పునర్ రివోక్ అయింది. దాన్ని కూడా మళ్ళా ధ్వంసం చేసేటువంటి పని ఉక్రెయిన్ చేస్తూ ఉంది. జెలెన్స్కీ ఇంటి పక్కన సరిహద్దుల్లో కూడా బాంబులు పడుతున్నాయని చెప్పేసి కూడా వార్తా కథనాలు, ఇంటర్నేషనల్ మీడియా కథనాలు వస్తున్నాయి. మరి జెలెన్స్కీ టార్గెట్గా ఏమైనా రష్యా ముందుకు కదులుతుందా అనేటువంటిది కూడా చూడాలి. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జెలెన్స్కీని తమ స్వాధీనంలో తీసుకున్నా లేదా, ఎందుకంటే Putin బాగా రగిలిపోతున్నాడు, నన్ను నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, నన్ను చంపడానికి ప్లాన్ చేశారని రగిలిపోతున్నాడు. కాబట్టి ఉక్రెయిన్ అధ్యక్షుడి మీద కూడా Putin ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అది కూడా చూడాలి, ఏం జరగబోతుందో అనేటువంటిది.